ఈ వారం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ప్రపంచంలో ఏం జరిగిందంటే, ఒకటేమో ఫ్యూచర్ గురించిన భారీ కలలు, లక్షల కోట్ల ప్లాన్స్, ఇంకోవైపేమో గ్రౌండ్ రియాలిటీ, అంటే కోట్ల నుంచి గట్టిగా మొట్టికాయలు. <laughs> భలే విచిత్రంగా ఉంది కదూ, ఒకే వారంలో ఇన్ని జరిగాయి. మరి రెండింటి మధ్య అసలు కదేంటో ఈ వారం వార్తల లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. Welcome to Hyderabad property మరియు real estate news analysis and weekly round up. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. సరే, ముందుగా మంచి విషయాలతో మొదలు పెడదాం. అంటే ప్రభుత్వం ప్రకటించిన ఆ భారీ ప్రణాళికలు ఏంటి, అసలు హైదరాబాద్ భవిష్యత్తును ఎలా మార్చబోతున్నాయి? ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్తో మన నగరాన్ని ప్రపంచ పటంలో ఎక్కడో నిలబెట్టాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఈ మొత్తం విజన్లో ఇది చాలా పెద్ద హైలైట్. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఏమన్నారంటే, రాబోయే రెండేళ్లలో కేవలం రోడ్ల నిర్మాణం కోసమే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారట. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్పై గవర్నమెంట్ ఫోకస్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి ఆ లక్ష కోట్లలో కొన్ని మేజర్ ప్రాజెక్టులు ఇవి చూడండి. రీజనల్ రింగ్ రోడ్ నార్త్ భాగాన్ని ఆరు వరుసల రోడ్డుగా మార్చడానికి దాదాపు పదిహేను వేల ఆరు వందల ఇరవై ఏడు కోట్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే రెండు వందల డెబ్బై ఒక కిలోమీటర్ల పొడవున నాలుగు కొత్త నేషనల్ హైవేల కోసం ఇంకో పదివేల కోట్లు. ఇక ఎన్నో ఏళ్లుగా మనం ఎదురుచూస్తున్న మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కోసం ఫస్ట్ ఫేజ్లో సీవరేజ్ నెట్వర్క్కి నాలుగు వేల ఏడు వందల కోట్లు ప్రతిపాదించారు. ఇవన్నీ పూర్తయితే సిటీ కనెక్టివిటీ, లైఫ్ క్వాలిటీ రెండు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి. ఇప్పుడు ఈ వారంలో వచ్చిన ఒక super interesting game changing policy గురించి మాట్లాడుకుందాం. అదే HILTOP పాలసీ. సింపుల్గా చెప్పాలంటే ఔటర్ రింగ్ రోడ్ లోపలున్న పాత, ఇప్పుడు వాడకంలో లేని ఇండస్ట్రియల్ ల్యాండ్స్ని రెసిడెన్షియల్, కమర్షియల్, IT లాంటి వాటి కోసం వాడుకోవచ్చు. అంటే ఒకప్పుడు ఫ్యాక్టరీలతో మోగిన చోట ఇప్పుడు IT పార్కులు, అపార్ట్మెంట్లు రాబోతున్నాయన్నమాట. ఈ పాలసీ స్కేల్ ఎంత పెద్దదో ఈ స్లైడ్ చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. ఒకప్పుడు సిటీకి శివారులో ఉన్న బాలానగర్, కూకట్పల్లి, పటాన్చెరు లాంటి ఏరియాలు ఇప్పుడు సిటీ మధ్యలోకి వచ్చేసాయి. ఇక్కడున్న దాదాపు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల ఇండస్ట్రియల్ భూమిని ఇప్పుడు కొత్త అవసరాలకు తగ్గట్టుగా మార్చబోతున్నారు. ఇది రియల్ ఎస్టేట్ మార్కెట్లో డిమాండ్ సప్లై ఈక్వేషన్స్ ని పూర్తిగా మార్చేయగలదు. ఈ ప్రణాళికలు కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్తోనే ఆగిపోలేదు. Telangana rising twenty forty seven అని ఒక పెద్ద ప్లాన్, సుమారు ముప్పై వేల ఎకరాల్లో ఒక ఫ్యూచర్ సిటీ నిర్మాణం, ఆఖరికి బాలీవుడ్ సూపర్ స్టార్లను కూడా మన వైపు ఆకర్షించి ఇక్కడ స్టూడియోలు పెట్టించే ప్రయత్నాలు. ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వ ఆశయాలు ఎంత పెద్దవిగా ఉన్నాయో తెలుస్తోంది. వెల్, ఇంత భారీ ప్రణాళికలన్నీ నాణానికి ఒక వైపు అనుకుంటే మరి రెండో వైపు ఏముంది? గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఎలా ఉంది? ఇప్పుడు ఆ యాంగిల్లోకి వెళ్దాం. ఎందుకంటే అవినీతి ఆరోపణలు, ప్రభుత్వ సంస్థల పనితీరు మీద ఈ వారం చాలా సీరియస్ విమర్శలు వచ్చాయి. ఉదాహరణకి GHMC చందానగర్ సర్కిల్లో ఒక బిల్డింగ్కి ఇల్లీగల్గా ఇంటి నంబర్ ఇవ్వడానికి ఏకంగా అరవై లక్షల లంచం తీసుకున్నారని ఆరోపణలొచ్చాయి. ఇక రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో అయితే సరూర్ నగర్ సబ్ రిజిస్ట్రార్ లంచం ఆరోపణలతో సస్పెండ్ అయ్యారు. అంతకంటే షాకింగ్ ఏంటంటే రంగారెడ్డి జాయింట్ సబ్ రిజిస్ట్రార్ ఒక ఫేక్ జీపీఏతో పద్నాలుగు కోట్ల విలువైన ప్లాట్ను రిజిస్టర్ చేశారని కేసు బుక్ అయింది. ఇలాంటివి బయటపడ్డప్పుడు సిస్టమ్ మీద నమ్మకం ఏమవుతుంది? సరే, ఇప్పుడు ఈ వారంలోనే హాట్ టాపిక్గా మారిన విషయానికి వద్దాం. HYDRAA చేపట్టిన అగ్రెసివ్ కూల్చివేతలు, వాటి మీద హైకోర్టు చూపించిన సీరియస్ రియాక్షన్. చూస్తున్నారు కదా, గచ్చిబౌలిలోని ఎఫ్సీఐ లేఅవుట్లో జరిగిన ఈ కూల్చివేత పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో ఈ ఒక్క ఫోటో చాలు చెప్పడానికి. రోడ్లను ఆక్రమించి కట్టారనే ఆరోపణలతో HYDRAA ఏ సంధ్యా గ్రూప్కి చెందిన బిల్డింగ్స్ ని కూల్చేసింది. ఈ ఇష్యూ చాలా ఫాస్ట్గా ఎస్కలేట్ అయింది. చూడండి, నవంబర్ పదిహేడున HYDRAA కూల్చివేతలు మొదలుపెట్టింది. వెంటనే పద్దెనిమిదిన సంధ్యా గ్రూప్ కోర్టు నుంచి స్టే తెచ్చుకుంది. పంతొమ్మిదిన హైకోర్టు HYDRAA చీఫ్ యొక్క ఓవర్ జిలస్నెస్ అంటే అతి ఉత్సాహాన్ని గట్టిగా ప్రశ్నించింది. ఇక ఇరవై ఒకటవ తేదీనైతే కోర్టు చాలా సీరియస్ అయింది. HYDRAA పనులన్నీ ఆపేయాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చి పదిహేను రోజుల పాటు రెండు పార్టీలు సైట్లోకి వెళ్లకుండా ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది.
అసలు హైకోర్టు ఎంత సీరియస్ అయిందంటే జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి HYDRAA అధికారులతో అన్న మాటలు వింటేనే అర్థమవుతుంది. ఆయన ఏమన్నారంటే, మీరు చేసే పనుల్ని ఒక పద్ధతి ప్రకారం చేయండి, లేకపోతే చాలా కష్టం. ఇది నా వార్నింగ్. చెరువులు, నాలాలు తప్ప మీ మిగతా పనులన్నీ ఆపేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు అసలు ఏం చేస్తున్నారో ఎవరికీ అర్థం కావట్లేదు అని చాలా స్ట్రాంగ్గా చెప్పారు. అంటే కోర్టుకి ఆ సంస్థ పనితీరు మీద ఎంత సీరియస్ అబ్జెక్షన్స్ ఉన్నాయో మనకి ఇక్కడే క్లియర్గా తెలుస్తోంది. కోర్టు అబ్జెక్షన్స్ ఏంటో ఈ స్లైడ్ క్లియర్గా సమరైజ్ చేస్తుంది. మెయిన్గా మూడు పాయింట్స్. ఒకటి, HYDRAA పవర్స్ ఏంటో క్లారిటీ లేదు. రెండు, ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటే ఒక పద్ధతి లేదు. మూడు, ట్రాన్స్పరెన్సీ అస్సలు లేదు. ఈ విషయాల్లో క్లారిటీ ఇవ్వకపోతే మొత్తం ఆపరేషన్స్ ఆపేస్తామని కోర్టు హెచ్చరించింది. ఓకే, ఒకవైపు ప్రభుత్వ భారీ ప్రణాళికలు, మరోవైపు ఈ లీగల్ గొడవలు. వీటన్నింటి మధ్య అసలు మన ప్రాపర్టీ మార్కెట్ ఎలా రియాక్ట్ అవుతుంది? నంబర్స్ ఏం చెబుతున్నాయో చూద్దాం. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రిజిస్ట్రేషన్స్ డేటా చూస్తే రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల హవా ఇంకా కొనసాగుతోంది. మొత్తం రిజిస్ట్రేషన్లలో రంగారెడ్డి వాటా నలభై ఏడు శాతం అయితే మేడ్చల్ వాటా ముప్పై తొమ్మిది శాతం. ఇక హైదరాబాద్ జిల్లా వాటా కేవలం పద్నాలుగు శాతం మాత్రమే. దీన్ని బట్టి నగరం శివార్ల వైపు ఎంత వేగంగా విస్తరిస్తోందో మనం చూడొచ్చు. ధరల పెరుగుదలలో కూడా ఇదే ట్రెండ్ రిఫ్లెక్ట్ అవుతోంది. పోయిన ఏడాదితో పోలిస్తే రంగారెడ్డిలో ఏకంగా ఇరవై రెండు శాతం, మేడ్చల్లో ఇరవై శాతం ధరలు పెరిగాయి. అదే హైదరాబాద్లో ఈ పెరుగుదల జస్ట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే. అంటే డెవలప్మెంట్ ఎటువైపు ఉంటే ప్రైస్ అప్రిసియేషన్ కూడా అటువైపే ఉందని క్లియర్గా తెలుస్తోంది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. నెలవారీగా చూస్తే రిజిస్ట్రేషన్ల సంఖ్యలో కొంచెం అటు ఇటు ఉన్నా ఈ అక్టోబర్లో ఆరు వేల నూట తొంభై నాలుగు రిజిస్ట్రేషన్లతో మార్కెట్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది లాస్ట్ ఇయర్ అక్టోబర్తో పోలిస్తే ఎక్కువే. మార్కెట్లో ఇంకో మేజర్ ట్రెండ్ ఏంటంటే లగ్జరీ ఇళ్లకు డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది. కోటి రూపాయల పైన ఉన్న ప్రాపర్టీల రిజిస్ట్రేషన్లలో ఏకంగా డెబ్బై మూడు శాతం పెరుగుదల కనిపించింది. అదే టైంలో మిడ్ రేంజ్, అఫోర్డబుల్ ఇళ్ల అమ్మకాలు కొంచెం తగ్గాయి. బహుశా వడ్డీ రేట్లు, పెరిగిన ధరలే దీనికి కారణం కావచ్చు. సరే, మార్కెట్ డేటా అంతా బానే ఉంది. కానీ ఈ పరిణామాల ప్రభావం సామాన్య ప్రజల మీద ఎలా పడుతోంది? చివరగా ఇండస్ట్రీ సెంటిమెంట్ ఏం చెబుతోంది? ఇది మన సిటీలోని ఒక విచిత్రమైన పరిస్థితిని చూపిస్తోంది. ఒకవైపు ప్రభుత్వం కొత్త ఫ్లైఓవర్లు, Metro విస్తరణ అంటూ పెద్ద పెద్ద ప్లాన్స్ వేస్తుంటే, మరోవైపు గ్రౌండ్ లెవెల్లో ప్రజలు చిన్న చిన్న విషయాలకే విసిగిపోతున్నారు. ఎగ్జాంపుల్కి సంతోష్ నగర్ ఫ్లైఓవర్ని చూడండి. ఆరేళ్లు గడిచినా యాభై రెండు శాతమే పూర్తయి అక్కడ ట్రాఫిక్ ఒక పీడకలలా మారింది. అలాగే Metro లో ప్రయాణం రెండు గంటలు దాటితే ఎక్స్ట్రా ఛార్జీలు వేయడం, ఇది తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న రూట్లలో వెళ్లే వాళ్ళకి పెద్ద తలనొప్పి. ఇన్ని ఛాలెంజెస్ ఉన్నప్పటికీ మార్కెట్ మీద ఓవరాల్ ఒపీనియన్ మాత్రం పాజిటివ్గానే ఉంది. రెండు వేల ఇరవై ఐదు మూడో క్వార్టర్లో real estate sentiment index score యాభై ఆరు నుంచి యాభై తొమ్మిదికి పెరిగింది. అంటే ఇండస్ట్రీలో ఇంకా ఆశావాదమే ఎక్కువగా ఉందన్నమాట. సో ఫైనల్గా ఈ వారం కథని మనం సమరైజ్ చేస్తే నాలుగు ముఖ్యమైన విషయాలు. ఒకటి, ప్రభుత్వం యొక్క గ్రాండ్ విజన్ అంటే RRR, HILTOP లాంటి భారీ ప్రణాళికలు. రెండు, అడ్మినిస్ట్రేషన్ మీద సీరియస్ విమర్శలు, ముఖ్యంగా HYDRAA విషయంలో హైకోర్టు జోక్యం. మూడు, లగ్జరీ సెగ్మెంట్ ఆధ్వర్యంలో స్ట్రాంగ్గా ఉన్న ప్రాపర్టీ మార్కెట్. ఇక నాలుగోది, ప్రాజెక్టులో ఆలస్యం, సివిక్ పాలసీల వల్ల సామాన్యులు పడుతున్న ఇబ్బందులు. Thanks for listening. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For additional details, you may refer to local newspapers.